హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. మారుతి సుజుకి Ertiga Z D I plus variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదహారు ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలేదండి. బండిలో మైనస్ అంటే ఒకటి ఫ్రంట్ బానెట్ ఒకటి చేంజ్ అయిందండి. మిగిలిన డోర్లు గీర్లు ఏవి కూడా చేంజ్ అయితే కాలేదండి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. అవి కూడా షోరూమ్ చూస్తున్న టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ అనేది ఒక ninety percent step tyre step tyre అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా pin to pin A one used cars అని యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తానండి. అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching.